Hello all, welcome back to K J C kitchen. Today recipe దోసకాయ పచ్చడి. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ దోసకాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఏమో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అండి. కారం ఎక్కువ తింటే ఒక ట్వంటీ ఫైవ్ వరకు తీసుకోండి. పల్లీలు నేను ఒక హాఫ్ బౌల్ తీసుకున్నాను అంతే. స్పూన్ వైజ్గా చెప్పాలి అంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. అవి మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోనే మనం పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మనం నార్మల్గా మిక్సీలో వేసుకుంటే టేస్ట్ అనేది వేరేలా ఉంటుంది కదా, అదే మనం రోట్లో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో రోలు ఉంటే ఖచ్చితంగా రోట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. అది ఫ్రై అయినాక తర్వాత కూడా నేను దోసకాయ వేసుకొని జస్ట్ దోసకాయ ఒక ఐదు నిమిషాలు దాంట్లో ఉండే వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను అంతే. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా చేంజ్ అయితే సరిపోతుందండి. తర్వాత నేను రోల్ తీసుకొని మంచిగా ఈ పల్లీలు పచ్చిమిర్చి వేసుకొని మంచిగా దంచుకుంటున్నాను. మనకి రోట్లో వేసుకుంటే ఆ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు రెమ్మలు చింతపండు వేసుకొని మంచిగా ఇది మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మంచిగా ఇది మెత్తగా అయిన తర్వాత ఇందులోనే దోసకాయలు వేసుకొని, ఇది దోసకాయ మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఒక కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ అనేది మనకి బాగుంటుందండి. తినేటప్పుడు కూడా మనకి ఆ దోసకాయ ముక్కలు తగిలి చాలా టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా చేసుకోవద్దు. ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం ఇలాగ ముక్కలు ముక్కలు ఉంటే సరిపోతుందండి. అలా దంచుకొని పక్కకు తీసేసుకోవాలి. నాకైతే ఈ రోట్లో వేసుకున్న పచ్చడి చాలా అంటే చాలా నచ్చిందండి. మీరు కూడా రోలు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా నేను మంచిగా మెత్తగా నలిగిన తర్వాత పక్కకు తీసేసుకుంటున్నాను. మనం పోపు కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక నాలుగు, కరివేపాకు వేసుకొని పోపు వేసుకుంటున్నాను. లాస్ట్లో మనకి రోలు అనేది మిగులుతుంది కదా, దాంట్లో అన్నం వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే అలా తిన్నానండి, చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మనకి లాస్ట్లో ఆ రోలు మంచిగా అన్నంతో ఊడ్చుకొని తినడము ఇలాగా వేసుకొని నేను తిన్నాను. మీరు కూడా ఇలా నచ్చితే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తారో ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. నా వీడియోస్ ఏవైతే ఉంటాయో మీకు వస్తాయి. Thank you so much for watching my videos.